ఈరోజు మా జాహ్నవి మా గాయత్రి కంటే ఫస్ట్ రెడీ అవుతుంది. రాత్రి వీడియోలో ఉంది కమ్మ ఇరిగిపోయింది. ఇది కుండి ఉంది, అది కుండలకి పోయినట్టుంది. ఇగో ఇట్లా కుండి ఉంది. ఇగో ఈ కుండి చూడు, ఇది మా balamaniకి ఇది పోయింది, దొరుకుతలే పొద్దున్న నుంచి. బంగారే మాలా.
మళ్ళీ ఎందుకు కొడుతున్నా?
లెంకుపోనాడు.
నువ్వు ఫేస్ కు క్రీమ్ పెట్టుకో జానవి, ఉత్త పౌడర్ వేసుకుంటే తేలుతుంది అని చెప్పిన. మూతికి వ్యాజ్లిన్ పెట్టుకో అని చెప్పిన నేను.
ఇటు వ్యాధి పెట్టుకోమని బయట మస్తు చలి పెడుతుంది. నడు బెడ్ మీద లేదే బాగా, బెడ్ మీద అంతా లెంకినా. అయ్యో బంగారం మా మస్తు రేటు ఉంది బంగారం ముందే.
ఇప్పుడు నేను ఏమేమి పెట్టుకుంటున్నా తెలుసా? ఇది పెట్టుకుంటున్నా, ఇది పెట్టుకుంటున్నా,
ఏది పెట్టుకుంటున్నావు? మా balamani అందానికి రహస్యం చూడండి. ఇప్పుడు ఏమేమి పెట్టుకుంటుంది ఇగో.
ఇది పెట్టుకుంటున్నా.
ఇన్ని పెట్టుకుంటుంది మా జాన ఈ రోజు.
గాయత్రి నన్ను ఒత్తులు తేడా వాడేసిందా ఏమో, ఆ చేతులతో నొత్తులు వత్తింది.
ఏ వీడియోలో చూసిందే, వీడియోలో ఉంది. లాస్ట్ దాకా చూసిన వీడియో. అయ్యో ఇదంతా లేదు. ఇక్కడ కూర్చున్నావు, ఇక్కడ కూర్చున్నప్పుడు ఉంది.
కాఫీ తాగుతావా?
ఆ?
కాఫీ తాగుతావా?
తాగుతా. ఇక్కడ పోయినా
ఏం జానవి పెట్టుకోదా అవి ఇప్పుడు లేదు మరి అది ఏం చేయమను.
ఏం పెట్టుకుంటున్నావు అమ్మా బొమ్మ? ఇది మేము చిన్నగా పోతున్నాం.
మీ చిన్న పోతుంది, నేను ఏమయ్యా చిన్న పిల్లలు కాదు, నేను చిన్న పిల్లని కాదు ఈరోజు.
ఉమ్? అబ్బో అబ్బో జానవి సినిమా పోతే పోండి, నేనేం ఏడనీకి చిన్నపిల్లని అంటున్నాను. ఇప్పుడు పోయినట్టేనా ఇక బంగారం? ఎంత ఉంటుంది అది? ఓ 20,000 ఉంటుందా? ఆ? ఇది ఒక్కటే.
అయితే 15,000 దాకా అయితే 15,000 ఉంటుంది.
ఆ? 20,000 ఉంటుందా?
15, 20 ఇంకా కేడిఎం కదా ఏమో, 15,000 అయితే పక్కా.
15 15,000 కూడా కట్టినా ఇప్పుడు పొద్దుగా చేసినావు.
అరే ఇప్పటికే నాకు చేను పడతలేదు, నువ్వు వచ్చి ఇంకా అని నన్ను ఏడిపియకే చెప్తున్నా.
ఇప్పుడు కూడా మా balamani ఎలాంటి కాఫీ తయారు చేస్తుందో, డైట్ కాఫీ తయారు చేస్తుంది. డైట్ బ్లాక్ కాఫీ, చిన్న చక్కెర ఉండదు, ఏముండదు, డైట్ కాఫీ అంటారు ఇది. Gayatri, good morning.
Good morning.
నీకు కొంచెమైనా బాధ్యత నా కమ్మ ఓడగొట్టినావు, నిమ్మలంగా కూర్చున్నావు, చాయ్ తాగుతున్నావు.
అరే ఏంది నువ్వు
ఇగో
ఇప్పుడు అని అని ఇది చేస్తావు ఏంది? తిండి కూడా తినొద్దేంది ఇక?
తినొద్దు బాధ. అది ముఖాన బాధ ఉందా? పొడగొట్టినావు,
అంటే బాధ అంటే ఎట్లుంటది?
ఏడవాలే.
ఇక నువ్వు నిజంగానే ఏడిపిస్తట్టే ఉన్నావు ఇంకా.
అది కట్టుకున్నావు బాక్స్? ఇగో మొత్తం నువ్వే కట్టుకుంటే మరి నాకు అవి మొత్తం మరి నువ్వే తింటే నేనేం తినాను మమ్మీ?
నువ్వు డైటింగ్ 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 అంత తినకూడదు. డైటింగ్ ఉంటే తినద్దు.
ఇక అరటి పండ్లు పెట్టుకోరు, రెండు రెండు అరటి పండ్లు పెట్టుకోరు స్నాక్స్కి.
డైట్లో ఉన్న వాళ్ళు తినాలి. డైట్లో ఉన్న వాళ్ళు తినాలి.
నువ్వు చేయాలి డైట్ అసలు.
నేనేం చెయ్య.
ఏది అదొక్కటే ఉందా ఇప్పుడు? రైట్.
ఆగు, ఇది పెడుతున్నా.
అయినా చూసుకోవాలి నేను పొద్దుగానే లేచి.
పొద్దున్న అమ్మా వేసిన తక్కువ ఉందా? కొంచెం కలుపుకోండి.
ఇది ఒక్కటే ఉంది ఫ్రెండ్స్, వాళ్ళ మంది. ఆ కింద బుట్ట పోయింది. ఆ కింద
వద్దు వద్దు, నేను
ఇప్పుడు కొనాలంటే గిట్ట మస్తు పైసలు కావాలి.
బంగారం రేటు ఏమన్నా తక్కువ ఉందా? ఇప్పుడు మనం ఉన్న పొజిషన్లో ఇది ఇంకింత దెబ్బ తీసింది.
ఇది పోయింది
మస్తు ఇష్టం తెలిసి కమ్మలు నాకు.
నీకా? ఇప్పుడు సపరేట్ దొరకదేమో ఇట్లా బుట్ట.
సపరేట్ దొరకదు. సపరేట్ దొరికితే మళ్ళీ ఇది వేరే వేరియేషన్ అయిపోతుంది కదా.
ఒకటి దానికి పోయింది.
ఇక మళ్ళీ ఇవి ఎక్స్చేంజ్ చేసి మళ్ళీ నీ డబ్బులు వేసి తీసుకుంటే మేలు
అరే ఎక్స్చేంజ్ గీక్స్చేంజ్ అంటే ఇప్పుడు మస్తు పైసలు అవుతాయి.
అవుతాయి.
అటు
ఆహా నేను అంటున్నా
మీ అమ్మ చూడు పొడవట్టే కమ్మనా నడువు నాయ్.
చిన్నగా సింపుల్గా మంచిగా ఉంటాయి. 10,000 ఉంటుంది.
18 క్యారెట్ వచ్చిందా?
18 క్యారెట్ ఉంటుంది కదా.
22 ఇప్పుడు 11,000 అంటే మామూలుగా 22 మనం తీసుకునేది 11,000 అంటే ఇప్పుడు అది ఒక్కో గ్రామ్ ఉంటుందా?
ఇలా గ్రామ్న్నర ఉంటుంది.
2 గ్రాములు ఉంటుందా? గ్రామున్నర అంటే 20,000. ఏమో గుండె వలిగిపోయింది పో. ఇంత పని చేసినవే.
మమ్మీ
కూసో ఈడ, ఏం తిరుగుతురు ఈడ, కూసో ఇట్రా, వేసుకో జుట్టు.
డాడీని అట్లనే లేపినావే డాడీని.
అమ్మ వెంటనే చెప్పావే.
లేచినాకనే చెప్పిన.
ఏంటది?
అమ్మ, మమ్మీ, నేను వేసుకుంటేనే చెప్పిన జుట్టు అడుగు.
ఏ నువ్వు ఇప్పుకోలే జర్, ఆమె ఇప్పుకుంది.
ఆమె ఇల్లు ఊడ్చింది ఈమె.
ఎవరు
అది అంటే కమ్మ ఇంకలే.
దొరికిందా?
నేను చెప్పుకున్నా.
నువ్వు తినరాదమ్మా,
తిను, నువ్వు తిను,
నేను తినుకుంటూ వేసుకుంటా.
నువ్వు వేసుకో.
అది ఇదువని.
మా జానకి ఒక చిన్న ఛాలెంజ్ ఇచ్చిన, నెలలో 1 కిలో పెరగమని చెప్పిన.
ఓ జాను, నారిపల్లి తీసుకున్నా.
30.
రే నిన్నైతే 29 ఉండే నేను మొన్న. అమ్మ జాను, ఏ వెయిట్ పెరిగినా జాను, కిలో పెరిగింది. ఇగో ఇంకొక వెయిట్ పెరగాలి సరేనా?
అది కూడా 30 అయింది.
ఇగో ఇగో మండే వరకు ఇంకో కిలో పెరగాలి, ఓకేనా? అంటే ఎక్కువ తిన్నాను. ఎందుకు పెరిగినా చెప్పు వెయిట్? నువ్వు రాత్రి అరటిపళ్ళు తిన్నావు చూసి వీడియోలో చూసినావా? బనానా ఛాలెంజ్లో 3 అరటిపళ్ళు తిన్నావు, ఒక్క రోజులో వెయిట్ పెరిగినావు. రోజు తినాలి అరటిపళ్ళు మళ్ళీ, సరేనా?
బనానాలన్నీ చిన్న చిన్న పీసులు చేసి పడితే మమ్మీ యూజ్ చేసుకుంటుంది. మమ్మీ యూజ్ చేసుకుంటుంది.
ఇక మా జాహ్నవి బ్యాగ్ దగ్గర వచ్చిన చెత్త మీ ఫ్రెండ్స్కి అందరు చూపిస్తా. నువ్వు ఇంత చెత్త జమ చేస్తున్నావు వినివే కదా, ఎందుకు ఇట్లా పెట్టినావు బ్యాగ్లో చెత్త వేసినప్పుడు ఇంత చెత్తనా? ఇగో చూడండి ఫ్రెండ్స్, ఇగో ఇన్ని కురుకురేలు తింటుంది స్కూల్లో దాచిపెట్టుకుంది.
చాలా కుర్కురేలు ఎడికైనా
కురుకురే మీ టీచర్ తినొద్దంటారు కదా, ఎక్కడికి మళ్ళీ ఇవి?
నువ్వు అవును, నేను 10 రూపాయలు ఇచ్చింది.
అమ్మ 10 రూపాయలు ఇస్తే కొనుక్కొని బ్యాగ్లో తిన్నావా?
బ్యాగ్లో తిన్నావా? అదేంది?
అదే బ్యాగ్లో బ్యాగ్ తిని బ్యాగ్లో పెట్టుకుంది. సో హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు అఖండ 2 సినిమాకి అయితే పోతున్నాం. సో బాలయ్య బాబుది ఫస్ట్ రోజు మా బాలయ్య బాబు చూపిస్తా థియేటర్ ఎట్టుంటుంది బాలయ్య బాబు సినిమా రిలీజ్ అయితే. గోకుల్ థియేటర్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఓకే, సినిమా బాగుందంట. మేము గిట్ట వెళ్ళేసి బాలయ్య బాబు ఫ్యాన్స్ ఎట్లుంటారు, ఆ క్రౌడు, ఆ లొల్లి అది ఎట్లుంటుందో మార్నింగ్ షోకి మా బాలయ్య బాబుని చూపారని చెప్పేసి టికెట్ అయితే బుక్ చేసిన. సో వెళ్ళిపోతున్నాం. సో పిల్లల బాక్స్ మార్నింగే ఇచ్చేసిన. ఇక మేము మళ్ళీ 2:30కి అట్లా బయలుదేరుతా. నడే నడే టైం అయిపోతుంది. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది, పూజ చేసేసినాం. అయ్యా మనం ఏం తినలేమే. నేను ఒక అరటిపండు తిన్నా. ఒక అరటిపండు తింటావా నువ్వు? అరటిపండు తింటావా ఒకటి?
ఇస్తే తింటా, ఏం చేయాలి?
మన టైం లేదు బయట తిన్నీకి ఇప్పుడు మనకు.
ఏదో
డోర్ దగ్గరికి
దీపం పెట్ట.
దా.
సో ఫ్రెండ్స్, ఇప్పుడే సినిమా చూసి వచ్చినాం. సో ఆకలి అవుతుందని చెప్పేసి బిర్యానీ తినడానికి హోటల్కి వచ్చినాం. బాగా ఎట్లుంది సినిమా? మా బాలయ్య బాబు విధ్వంసం ఎట్లుంది? సినిమా మాత్రం సూపర్ ఉంది ఫ్రెండ్స్, చూడాలి సినిమా బాగుంది. ఏయ్ అంటే అందరు చూస్తారు మన బిల్లు కట్టు కట్టు బిల్లు కట్టే పోదాం నాడు జల్దీ.
నేను తీయరా. కాకపోతే నిన్ను గిన్నెలు దోమ పెడతారా?
గిన్నెలు తోముతా.
నిన్ను దోమ పెడతావు.
450 ఫోన్పే.